కోసం నేనే ఆశ్చర్యపోతాను. ప్లీజ్
మూతల కదా ఉన్నారంటే మూతలు పగిలిపోతాయి. నా మూతలు సంచించండి. కష్టపడి ఏరుకుని మూతలు సంచారే, సంతుడు మూతలు ఎత్తుకుపోతారు రే. ఆగండి రే, కుర్రాయాలరా రే, ఆగండి. తప్పైపోయింది రే, నన్ను కొట్టకండి రా. మీ మూతలు మీరు తీసుకెళ్ళిపోండి రే. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి రే, వెళ్ళిపోండి.
అంత పెద్ద కోటీశ్వరుడు ఇంత చండాలంగా మూతలేరుకుంటున్నాడేంటి?
మీరు నోరు ముయ్యండి ప్లీజ్. ఆయన కోటేశ్వరుడే, ఇండస్ట్రియలిస్టే. కోటేషన్ కోటేష్ ఫైనాన్స్ కి, చీకాయ సోపు ఫ్యాక్టరీకి, రియల్ ఎస్టేట్స్ కి ఆయన ఓనరే. కాకపోతే ఆయన పేదరికంలో ఉండేటప్పుడు ఇలా మూతలు ఏరుకునేవాడు, అమ్ముకునేవాడు. ఆ మూతల మీదే ఇంత వాడయ్యాడు. సార్, వీరే కోటేష్ గారు. ప్లీజ్.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. What Mustafa, వీళ్ళంతా ఎవరు?
Income tax officer sir.
Income tax ఆఫీసర్సా? వీళ్ళని చూస్తుంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్ లో రోల్డ్ గోల్డ్ సామాన్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నారు.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కదా, అట్మాస్ఫియర్ బట్టి ఏరియాని బట్టి అలా తయారై వస్తుంటారనమాట.
Is it? అయినా మన సైడ్ నుంచి ఏం ప్రాబ్లం లేదే, ఎందుకే టెంట పడుతున్నారు?
మీలాంటి క్లీన్ పర్సన్ ని ఓసారి చూడాలనిపించింది సార్.
ఎలా ఉన్నప్పుడా?
వజ్రం నేల మీద ఉన్నా గాల్లో ఉన్నా వజ్రం వజ్రమే సార్.
మూత నేల మీద ఉన్నా సీసా మీద ఉన్నా మూత వాల్యూ మూతదే నాయనా. సారీ, మీతో మాట్లాడుతూ కూర్చుంటే నా మూతల కలెక్షన్ దెబ్బతింటుంది.
కావాలంటే మేము ఏర్పెడతాం సార్, మా సందేహాలు తీర్చండి.
అడగండి, సందేహమే సగం బలం.
మీరిలా మూతలేరుకునే పైకొచ్చారట కదా?
ఎగ్జాక్ట్లీ. ప్రతి మనిషి స్టెప్పుల వారీగా పైకొస్తే నేను మూతల వారీగా పైకొచ్చాను.
అన్ని కోట్లు సంపాదించి కూడా ఇలా మూతలేరుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదండి?
Control your tongue secretary.
Yes please.
లేరు చూడండి, దేశానికి స్వతంత్రం వచ్చింది కదా అని మహాత్మా గాంధీ గారు జీడిపప్పు తిన్నాడా? లేదే, వేరుశనగ పప్పే తిన్నాడు. ఖద్దరే కంటిన్యూ చేశాడు గాని జీన్స్ కి షిఫ్ట్ అయ్యాడా? లేదే. అలాగే నేను కూడా. ఈ దేశానికి గాంధీ గారు సీసా అయితే ఆ సీసాకి మూతని నేను.
అంత గొప్పవాళ్ళు కావటానికి కేవలం ఈ మూతలేరుకోవటం ఒక్కటే కారణం అంటారా?
ఆ ఇంకోటి కూడా ఉంది.
ఏమిటి సార్ అది?
అయ్యిందా లేదా?
ఊరుకోండి సార్, ఏంటా బూతు మాటలు?
మరవే ఎక్స్ట్రా మాటలంటే. అయ్యిందా లేదా అనేదే కనుక భూతుపదం అయితే అహింస పరమో ధర్మః, అది కూడా భూతుమాటే అవుతుంది. ఎందుకంటే కష్టమైనా నష్టమైనా పట్టుదలతో నువ్వు చేసినటువంటి కృషి సక్సెస్ అయిందా లేదా? ఎన్నో ఊహలతో ఆశయాలతో నువ్వు వేసుకున్న పథకాలు విజయవంతం అయిందా లేదా అని అడుగుతాం కదా. అంటే అర్థం చేసుకునే వాళ్ళకి ఈ పదం అర్థవంతంగా వినిపిస్తుంది. ఆ సమ్ టైమ్స్ భూతు పదంలాగా కూడా వినిపిస్తుందండో.
సారీ సార్, మీరు చివాట్లు పెట్టడం.
అప్పా డాడీ నువ్వా?
నేనే.
నువ్వైతే మాత్రం పొద్దున పెంపుడు కుక్కలాగా చెవు నాకాలా?
పళ్ళు రాళ్ళ కొడతా కుక్కకి కన్నావంటే. అసలు నేను లేపడానికి కరెంట్ షాకిద్దాం అనుకున్నాను రా, మెయిన్ పోల్లో ఫీజు కొట్టేస్తని వదిలేసా. ఏనానా తెల్లక తెల్లారిన దున్నపోతులా పడుకున్నావు? రాత్రి తమరు ఏమైనా మిడ్ నైట్ మసాలా చూసి కలగంటున్నారా అవే సీన్లు?
కళ కళ అంటే కలయప్ప, అదో పెద్ద ట్రాజడీ కలప్ప.
నీ ట్రాజడీ ఎవరికి కావాలరా? నా ట్రాజడీ ఎవరికి చెప్పుకోను? మీ నాయనమ్మ అదే మనీషా కొయిరాల అరగంటకోసారి గంట కొట్టి నా మనవడికి పెళ్లి చూపులు అయ్యిందా లేదా, పెళ్లి ఖాయం అయ్యిందా లేదా అని వెస్టర్న్ మ్యూజిక్ వాయిస్తుంది.
అబ్బా నాకు పెళ్ళి అప్ప, నా పెళ్లికి అప్పుడే తొందరగా వచ్చిందప్ప.
అబ్బా నీ పెళ్లికి తొందర కాదు నాన్న, మీ నాయనమ్మకి పోయే కాలం వచ్చింది. ఇవాళ పద్నాలుగు మంది ఆడపిల్లల ఫోటోలు తెచ్చాను, అందులో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని పెళ్లి చేసుకో. లేకపోతే ఈ సంవత్సరం కాదు కదా, నీకు ఈ జన్మలో కూడా పెళ్లి కాదు.
అప్పా అంత మాట తప్ప, నాకు కామన్ గర్ల్స్ ఎవరు నచ్చడం లేదు.
ఏ కొంపదీసి ఏబీసీ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్రపంచ సుందరిని సెలెక్ట్ చేసుకున్నావా?
లేదప్పా, నాకు రోజు కల్లా ఒక అమ్మాయి వస్తుంది.
అమ్మాయా?
అవునప్పా, నన్ను పనులు రాత్రి చేస్తుంది.
నర్మాయి కల్లో చెచ్చేటరా?
అవునప్పా, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ స్వీటీ బ్యూటీనే.
ఎవరా బ్యూటీ?
నాకే తెలీదప్పా, తెలియకుండా నేను అభిమానించాను, ఆరాధించాను, మనస్ఫూర్తిగా ప్రేమించాను.
నానా ఆ చివరి ముక్కు ఇంకొకసారి కొయ్యి.
మనస్ఫూర్తిగా ప్రేమించాను.
చావబోయావు. నాన్న ఆఖరి ముక్కు ఇంకొకసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని ప్రేమించాను డాడీ.
ఇంకోసారి చెప్పు.
నేను కల్లో ఒక అమ్మాయిని
ప్రేమించావు అంతే.
ఏమిట్రా వాణ్ణి చిత్రహింస చేయడం అయ్యిందా లేదా?
నువ్వు బ్రేక్ వేసుకో మమ్మీ. చూడన్నా, ప్రేమంటే ఒక ప్రమాదం రా, ఒక విషం. అవునంటావా కాదంటావా?
కాదు, అమృతం.
ఒరేయ్, నీకేమైనా మైండ్ అప్సెట్ అయిందా?
మైండ్ ఇప్పుడే సెట్ అయింది. This is father and son matter, don't interfere in the centre. ప్రేమంటే మగవాడితో వ్యాపారం చేయడం కోసం ఆడది ఉపయోగించే బిజినెస్ మెటీరియల్. ఆడదాన్ని అనుభవించడం కోసం మగవాడు ఫోకస్ చేసే ఒక కలర్ఫుల్ ఫ్లడ్ లైట్. ఇప్పుడు చెప్పు నాన్న, ప్రేమంటే ఏంటి?
వద్దు, చెప్తే నువ్వు కొడతావు.
కొట్టటం కాదురా, నిలువున చీరేస్తా. అత్త ఒక అమ్మాయి కల్లో కనిపించిందంట, వీడు ప్రేమించాడంట. ఒక్కసారి ఆ కోత కూసావంటే నిన్ను గ్యారంటీగా యాక్సిడెంట్ అయ్యే ఫ్లైట్ ఎక్కిస్తా. నేను చెప్పిన మొక్కలు అర్థమైనాయా లేదా?
అర్థమైంది.
మా ఇంటి I
మైండ్ it. Hi.
అయ్యో my dear grand son.
ఊరుకో. ఇంతకీ ఎవరు నాన్న నీ కలలో వచ్చిన అమ్మాయి?
చెప్తే నువ్వు రెండు పీకుతావా?
ఊరుకోరా. ఆ పిల్ల ఎవరైనా సరే నీకిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది.
ఆహా మనీషా, నువ్వు ఎంత మంచి పార్టీ మనీషా. అవును మనీషా, ప్రేమ అంటే డాడీకి ఎందుకంత కోపం వచ్చింది?
ఆ మొహాన్ని ఎవ్వరూ ప్రేమించలేదు, మీ అమ్మ తప్ప. అందుకని.
కాదు మనీషా, ప్రేమ అనగానే డాడీ మొహంలో రంగులు మారిపోయింది.
ఏడిశాడు, వాడి మొహంలో ఉండేది ఒకటే రంగు. నువ్వేం ఆలోచించకు, నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించు, ప్రేమించేసే.
Hello, Mister Bond.
Welcome, Mister Bond.
The name is Bond, James Bond.
ఒరే జేమ్స్, నువ్వా? గుడ్ లక్ అంటే ఇదేరా, గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేదా చచ్చుండేవాడివి. అవును, ఈ అర్ధరాత్రి పూట ఇటు వచ్చావేంటి?
Salary salary sir.
ఆ శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు, కానీ దేనికోసం శాలరీ తీసుకుంటున్నావో ఆ పని మాత్రం చెయ్యవు. అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను నీ ఉద్యోగంలో పెట్టుకున్నాను. ఆ పని ఏం చేశావు?
ఏంటండి దాని గురించి ట్రయల్స్ జరుగుతూనే ఉన్నాయండి, ఇప్పుడు అదంత అవసరం అంటారా?
సరే, ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్పచెప్తున్నాను.
ఏంటి సార్ అది?
మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట, దాన్ని నువ్వు పట్టుకోవాలి.
ఎక్కడుందండి?
కల్లో ప్రేమించాట.
కల్లోనా? ఏమండి, ఇదేమన్నా ధర్మంగా ఉందండి? అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని పట్టుకోమన్నారు, ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పట్టుకోమన్నారు. ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయిని ఎలా పట్టుకుంటాం సార్?
ఆ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు, ఇలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది. ట్రై చేయి.
Yes, Bond, James Bond.
Good morning doctor.
Good morning.
Good morning doctor. నమస్తే Doctor.
Good morning. Good morning. Very good morning.
Sister, Come in.
May come in? నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్, బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?
Yes doctor.
ఈవిడికి రెండు కాంపోస్ట్ టాబ్లెట్ ఇచ్చి మరి కాంపౌండర్ ఏమైనా ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి. వెళ్ళండి.
Okay doctor.
అయ్య బాబోయ్, ఇది ఎక్కడ పేషెంట్ రా బాబు, చాలా కేర్ఫుల్ గా ఉండాలి. Yes, come in.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఆ ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏమిటో మీరే చెప్పాలి డాక్టర్. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు.
ఏంటి మీకు నిద్ర పట్టడం లేదా?
ఏ, మీకు నిద్ర పట్టదా?
నాకు నిద్ర పడుతుంది, ఇక్కడ రెండు రోజుకోసారి మెలకు వస్తుంది.
ఏం రోగాలో ఏమిటో, తిన్నదరగదు, ఆకలి కాదు.
ఓహో, చెక్ చేస్తాను. ఇలా వచ్చి కూర్చోండి.
అలాగే. ఏమిటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు?
ఏం లేదు, మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని.
ఏంట్రా, నన్ను నీ ఒళ్ళో కూర్చోమంటావా?
అదే కదా భయం.
భయమా ఆశ? ఇడియట్, స్టూపిడ్, రాస్కల్, పతివ్రతను పట్టుకుని పరువు తక్కువగా మాట్లాడతావా?
ఏంటమ్మా నువ్వు పతివ్రతవా? ఈ మాట ముందు చెప్పొచ్చు కదా.
ఏమిటా డాక్టర్ కాబట్టి బతికిపోయావు.
అదే యాక్టర్ అయితే
చంపేస్తుండేదాన్ని.
ఏమైంది డాక్టర్?
ఏమడరా, ఇంకాసేపు అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు. అవునరా, నన్ను ఈ హాస్పిటల్లో వదిలేసి ఎక్కడికెళ్ళారా నువ్వు?
ఇంకెక్కడికి, నీ డ్రీమ్ గర్ల్ డ్రెస్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ అంతా పథకం వేశాను.
నువ్వు మామూలు మిత్రుడు కాదురా.
ఆప్తమిత్రున్నా?
చేతి మామూలు కాంపౌండర్వే. ఏంటి పథకం?
పథకం ఏమిటంటే, కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి, బ్యూటీ పార్లర్స్ కి, సంజీవ పార్క్ కి, ఇందిరా పార్క్ కి తిరగాలి.
ఎందుకు పొంగడాలు అమ్ముకోడాక?
మరి అదే, నీ ఫేస్ కి లవ్వద్దంటే విన్నావు కాదు. నీ లవరు మాధురి దీక్షిత్తు, కాజోలు, రాజోలు అని చెప్పావు కదా.
రాజోలు ఎవర్రా?
కాజోలు సిస్టర్లే.
ఓహో,
ఆ సర్లే గాని ఈరోజు సిటీలో రెండు ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి. అందులో అక్కడ స్టేజీ పైన గాని కింద గాని దొరకచ్చు.
Fashion parade. Jhanak Jhanak Payal బాజే రాము, నీ ప్రాంతర పగిడే కుట్టదనమాట.
ఫ్యాషన్ షోనా? రేయ్, నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా.
In the Hill District, G. Yo, man, I'm freaking out, man. Pablo coming in, man. I Not trying to get picked up, you know. I'm blase, blase. Peace.
ఏంట్రా నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు?
వస్తాడు, అడుగు. గోల్డెన్ సన్ వచ్చేసాడు.
తలదించుకో, తలదించుకో.
నేనెందుకు, మీరే దించుకోండి.
రే मेरे सपनों की रानी, दिल वाले दुल्हनिया ले जाएंगे हम आपके है को।
నోరు మూసుకుని కూర్చో. అమ్మాయి వచ్చేసరికి పిచ్చిగా అరిచావు.
అరుస్తా కరుస్తా, నీకెందుకురా బుక్కుడిగా?
Brings you a drama.
Feel it. Feel it. Funky! Funky! Funky!
నువ్వు ఒక సల్మాన్ ఖాన్, అదొక మనిషి కొయ్యాల, మూసుకొని కూర్చో. సపనోకి రాణి, మేరీ పకత్ కంట్రీయా కూండ్రు వచ్చేసింది. మే సపనోకి రాణి, మేరీ చమ్మల కండ్రి, కుండ్రి పాండ్రి. చూస్తాను చూస్తాను.
చూడు. మామ.
Feel it, feel it. Funky! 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 Funky!
Do you love me too? I love you.
Feel it.
I love you.
ఏంటి ఇడియట్, నన్ను ముద్దడుగుతావా?
ఆగండి, ఏం జరిగిందమ్మా?
మూతి సాగదీసి ముద్దడిగాడు రాస్కల్.
మూతి సాగది జరిగింది ముద్దు కాదమ్మా, సీసా మీద మూత.
అలాగా, సారీ.
వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి. కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి.
అంటే ఇదే మరి. ఎరా జేమ్స్, ఎక్కడ చచ్చావు, ఏం చేస్తున్నావురా?
అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి వెళ్ళాను. చేసేది బ్యాంక్ ఉద్యోగం, ఉండేది ఉమెన్స్ హాస్టల్.
మనీషా మనీషా
కొయిరాలా, కొయిరాలా.
ఒరే ఆలినాలి, పేరు అలక.
మనీషా
నాకు తెలుసురా. ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా?
అది గాడ్ గిఫ్ట్. నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది.
మనీషా, ఆ వయసులో కూడా నువ్వు మనీషా కొయిరాలా ఉండేదానివా?
సరే లేరా, ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు.
ఎంత ఘోరం జరిగింది మనీషా. నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి.
Darling, what can I do for you?
అది ఈ పిల్ల తనంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనీషా.
అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా.
రొమాన్స్ కి కుక్క. అయ్యో,
Shut up your lips. మా జాక్సన్ సంగతి నీకు తెలీదు.
ఓ
ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్.
ఆ ఆ
గో.
ఓసి నిన్ను మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళా. ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టావే. ఇదిగో బాగా గుర్తుందిగా, వెళ్ళి సెక్సీగా కరు కరు. వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళు. అమ్మయ్యా మేడం, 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 నాకు తెలుసు మేడం అది మిమ్మల్ని కరుస్తుందని.
అయ్యో.
మేడం, ఆ కుక్క కాటకైనా పాము కాటకైనా మనిషి కాటకైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ రాము అని. అతని దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుంటే please please madam, don't forget, please doctor Ramu. అయ్యో
అయ్యో డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ప్లీజ్ పదండి.
మాకు టైం అయిపోతుంది, మేము రాం.
Okay, thank you.
Doctor doctor ఎవరో అమ్మాయికి కుక్క కరిచిందిట, ట్రీట్మెంట్ కోసం మీ దగ్గరకు వచ్చింది.
ఎవరు కుక్క?
కాదు, అమ్మాయి.
అమ్మాయ్యా? ఆ అమ్మాయి కుక్క జోలికి వెళ్ళడం దేనికి, ఆ అమ్మాయి నా జోలికి రావడం దేనికి? కుక్క కాటికి మందు లేదని వెళ్ళిపోమ్మని చెప్పు.
Doctor!
Shut up! I'm doctor here. After all your compounder.
ఎవరి డాక్టర్ ఎక్స్రే?
నాదే.
ఆహా,
ఈ హాస్పిటల్లో పేషెంట్లకి డాక్టర్ నేనే, ఈ ప్రేమకి పేషెంట్ నేనే. అరే, నా ఎక్స్రేలు నా స్వప్న సుందరా, ఇది కళ. టీవీలో అశ్విని హెయిర్ ఆయిల్ యాడా? అయ్యి, ఇది యాడ్ కాదు, నిజమే. మీరు సప్నోకి రాణి, మీరు ప్రాంతర్ పగిడి.
కుక్క కరిచింది ఆ అమ్మాయిని. Manisha plan.
Is it?
Yes
పట్టుకో, ఉసుకో, catch her.
madam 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 madam
కుక్క కరిచింది మీకేనా?
మీరెవరు?
నేను హాస్పిటల్ డాక్టర్ని, మిమ్మల్ని కరిచిన కుక్కని.
ఏంటి?
చి చి చి
లేదు లేదు, కుక్క కరిచిన మీకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఇతనే.
యా,
మరి నాకు ట్రీట్మెంట్ చేయనన్నారట?
మీరేం తెలియక అలా అన్నాను. ఇప్పుడు మీరేం తెలిసాక ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు చెప్పనొక్కి రాణి.
ఏమన్నారు?
మీరేమనుకోకండి, పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే మాట్లాడతాడు.
I see.
You see, ఆలస్యం అయితే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. వెళ్దాం పదండి.
రండి.
కాంపౌండర్ అన్నట్టు మీరు కాఫీ తాగుతారా హార్లిక్స్ తాగుతారా?
కాఫీ.
కాఫీ రై, రెండు కాఫీ తీసుకురా. రై, I'm the doctor here. రండి రండి, పడుకోండి ఇక్కడ. అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి, ఏం పర్లేదు. మీరే అనుకోండి హాస్పిటల్. అది మిమ్మల్ని ఎక్కడికొచ్చింది?
టెన్నిస్ కోర్ట్లో.
నేను అడిగేది బాడీలో.
బాడీలోనా? కింద.
కింద. రాక్షసి కుక్క ఎలా కరిచేసిందో. అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటానా?
పిలిచారా డాక్టర్?
కాఫీ ఎదురా?
వస్తాను సార్.
కాఫీ రాకుండా నువ్వెందుకు వచ్చావు?
మీరు పెద్ద డాక్టర్ కదా, కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చా.
అచ్చా, అక్కడికి వెళ్ళి నుంచో, అక్కడికి వెళ్ళి అటు తిరుగు, అటు తిరుగు. మిమ్మల్ని కరిచిన కుక్క ఆడదమ్మ కదా?
పోలీస్ కుక్కలా ఉంది.
పోలీస్ కుక్క
అయితే మాత్రం ఎంత రొమాంటిక్ గా గడిచిందండి.
ఆ కుక్కతో నీ కజినట్టు దాన్ని పొగుడుతున్నావు. చంపేస్తారే. అగలు అగలు. మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా ఇలా గట్టిగా
ఇలా గట్టిగా పట్టుకో.
నేను పట్టుకోమన్నా?
లేదు.
అక్కడికి వెళ్ళి అడిగి అది.
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం అండి.
మేడం, మీ బని కొంచెం తీసేయండి. చిచి, మీ బని నువ్వు కొంచెం పక్క జరపండి.
దేనికి?
ఇంజక్షన్ ఇస్తాను.
అమ్మో, నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు.
ఇవ్వాలంటే నాకు భయమే, కానీ ఏం చేయను, మీ ప్రాణాలు కాపాడాలి.
లేకపోతే పాపం నోరు లేని కుక్క జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
రై ఎట్రా, నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏట్రా? అడగాలని చెప్పా.
పైగా పద్నాలుగు ఇంజక్షన్లు ఇవ్వాలి కదా.
పద్నాలుగా?
బొడ్డు చుట్టూ ఇవ్వాలి కదా.
అన్యాయం, మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా.
నీకు ఇచ్చింది ఒక ఇంజక్షనే, కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు. ఆ విషయం నీకు తెలీదు.
అయినా సరే వద్దు డాక్టర్, నాకు చాలా సిగ్గుగా ఉంది.
దేనికి సిగ్గు? నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక?
కాదు, బొడ్డు చుట్టూ అంటే.
ఏం పర్లేదు, నేను డాక్టర్ని, మీరు పేషెంట్. మీ పేషెంట్లు సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు? ఓకే
ఓకే,
నేనే చేస్తాను. ఒక్కసారి కళ్ళు మూసుకోండి. అది
డాక్టర్ అయిందా లేదా?
అప్పుడేనా? ఇంకా సూది చేతిలోనే ఉంది.